కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం సుంకరపాలెం బైపాస్ ప్రధాన కూడలిలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఎన్ సబిత ఆధ్వర్యంలో వాహనాల తనిఖీలు నిర్వహించారు. ప్రధానంగా జాతీయ రహదారి యానం నుండి హైదరాబాద్ వెళ్లే బస్సులు ఇష్టానురాజ్యంగా రోడ్లపై ఎక్కడ పడితే అక్కడ వాహనాలు ఆపడం వలన బైపాస్ జంక్షన్లో ప్రయాణికులు ప్రమాదాల బారిన పడుతున్నారని స్థానికులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వాహనాల తనిఖీలు చేసిన రికార్డులు సరిగా లేని వాహనాలపై కేసులు నమోదు చేశారు. ఈ తనిఖీలలో assistant inspector K V Nagendra, Adinarayana, Kalidasu తదితరులు పాల్గొన్నారు.